సో మిషన్లో ఫస్ట్ ఏంటంటే థ్రెడ్ పెట్టించుకునే విధానం చెప్పేశారు.
అవును,
సో ఇది పార్ట్ 1. పార్ట్ 2 వచ్చేసి క్లాత్ సెట్ చేయడం.
క్లాత్ సెట్ చేయడం ఎలా చేయాలో నేను చెప్తున్నాను. ఫస్ట్ దీనికి సరిపడే కాడికి మన టిష్యూ ఏదైతే ఉంటుందో రోల్లోకి వెళ్ళి కట్ చేశానండి. చూసుకోవచ్చు, ఇక్కడ మెజర్మెంట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. ఇక్కడ మనకి ఏదైతే స్టీల్ ఇక్కడికి వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ దాకా ఉంది కదా, నేను ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ ఈక్వల్గా రోల్ ఎంత ఉందో అంతే ఉంటుందండి. సో ఇక్కడ పెట్టేసుకున్నాను. అన్నిటికన్నా ముందుగా ఫస్ట్ ఇప్పుడే మనం మిషన్ తీసుకున్నాం కనుక సో ఏం చేయాలంటే మనం ఫస్ట్ టేప్ తీసుకోవాలండి. మెజర్మెంట్ టేప్ తీసుకొని ఒక మార్కర్ లాంటిది తీసుకున్నాను. మనం ఇక్కడ టేప్తో మెజర్ చేస్తున్నామండి. ఇటు ఏదైతే ఫస్ట్ వన్ ఇటు లాస్ట్ వన్ ఉంది కదా, దీనికి టేప్ చేస్తున్నానండి. అవుటింగ్ అంతా ఇలా టేప్ చేయంగా ఏం చేశానంటే ఇలా ఆఫ్ చేశాను. ఆఫ్ అంటే ఇలా ఆఫ్ టేప్ చేశాను. చూడొచ్చు, ఆఫ్ అంటే ఇలానండి. ఓకే, ఆఫ్ నేను ఇక్కడ పెట్టుకున్నానండి ఆఫ్ అనేది. సో ఇక్కడ ఆల్రెడీ నేను మార్కింగ్ పెట్టా, మీకు అర్థం కావాలని మళ్ళీ ఒకసారి పెడుతున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఆఫ్ చేసుకున్నాక జస్ట్ నేను బ్లాక్తోనే ఏదైతే ఉందో ఆఫ్ చేసి పెట్టాను. జస్ట్ ఇది మనకు ఆఫ్ పాయింట్ అని తెలియడానికి కోసం ఆఫ్ టేప్తో ఆఫ్ చేసాం కదా, ఆఫ్ చేసేసి మార్కింగ్ పెట్టాము. తర్వాత మనం ఫస్ట్ ఒకటేసారి అండి, అది మషన్ కొనుక్కున్న వాళ్ళకు ఫస్ట్ టైం అలా పెట్టుకోవాలి. తర్వాత మనకి ఏదైతే టిష్యూ పేపర్ ఉందో మనకు పేపర్, పీజింగ్ పేపర్, దాన్ని మనం దీనికి సరిపడే కాడికి మనం కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసిన తర్వాత మనం ఏదైతే పట్టు క్లాత్ ఉందో మనము ఇటు గోల్డ్ అటు గోల్డ్ చివరన లెఫ్ట్ రైట్ పెట్టేసుకున్నాం. కొంచెం రోల్ చేసామండి. మనం రోల్ చేసిన తర్వాత ఇలా కిందికి పెట్టేసాము. ఇక్కడ మనకు చూడొచ్చు, మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తుందండి పట్టులో ఒక ఆఫ్ లైన్ కనిపిస్తుంది. సో మనం పెట్టుకున్న లైన్కి ఉన్న పేపరు పట్టు ఇలా మనకి ఏదైతే సెంటర్ మార్కింగ్ ఉందో దానికి నేను చిన్నది పెడుతున్నా అండి. ఇది మిషన్ వచ్చేసి 1632 ఫ్రేమ్ సైజు. సో ఫస్ట్ చిన్నది పెట్టుకోవాలండి. చిన్నది ఎలా అంటే క్లాత్ అనేది ఇలా చేసుకొని ఇలా ప్రెస్ చేయాలి. సో ఇలా సాఫ్ట్గా అనుకొని మళ్ళీ తర్వాత లెఫ్ట్ ఒకటి పెద్దగా రైట్ పెట్టానండి. మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ పెట్టుకుంటున్నాను. ఓకే ఓకే, ఇలా జస్ట్ ఏళ్ళతోనే ఇలా జరుపుకోవాలండి. మనకు మిషన్ బంద్ ఉందండి, బంద్ చేసి ఉంది కనుక మనకు చేతులతో జరుగుతుందండి. మనకి ఇప్పుడు రెండు చిన్నవి తీసుకోవాలండి. ఇవి కనిపించేటి క్లిప్స్ అండి. మనకి ఇది చిన్నది, ఇది చూడొచ్చు మనకు బిగ్ సైజు కనిపిస్తుంది చూడండి, చిన్నది పెద్దది. ఓకే, ఓకేనండి, ఇది చిన్నది, ఇది పెద్దదండి.
కెమెరా వైపు సైడ్ చూసి చెప్పు.
ఓకే, రెండు చిన్నవి అండి. లెఫ్ట్ 16 32 కనుక మనకు లెఫ్ట్ రైట్లో చిన్నవి వస్తాయి. మళ్ళీ పెద్దది పెట్టానండి వెనుకకు. ఇప్పుడు మనం జస్ట్ ఇట్లా ఎటైనా మూవ్ చేసుకోవచ్చు అండి, దెబ్బ తాకకుండా చూసుకోండి. ఇలా క్లిప్ చేశాను. మళ్ళీ తర్వాత చిన్నది తీసుకున్నానండి, చిన్న క్లిప్ తీసుకున్నాను.
ఇది పెట్టేటప్పుడు వీలుంటే ఫ్యాన్ బంద్ చేసుకొని పెట్టుకోండి, బాగుంటుంది. ఫ్యాన్ ఉండడం వల్ల మనకు ఫిజింగ్ పేపర్ అటు ఇటు గాలి కొట్టుకుపోతుంది. మళ్ళీ పెద్దది పెట్టానండి. ఓకే, you ఆకారం కంప్లీట్ చేశానండి, యూ ఆకారం. ఇక లాస్ట్లో మనకు బట్ట టైట్ కావాలి కనుక మ్యాక్సిమం మనం ఎంత టైట్ చేయగలిగితే అంత టైట్గా ప్రెస్ చేయాలండి. గట్టిగా మనము టైట్ ఉండాలండి క్లాత్ అనేది. మనం చూసుకోవచ్చు క్లాత్ ఎక్కడ మాత్రం కూడా ముడతలేదండి. ఓకేనా మేడం? ఓకే, మనం క్లాత్ పెట్టుకున్నాం కదా అండి. మనం ఫస్ట్ చేయాల్సిన పని, మనకి ఏదైతే 4 ఫింగర్స్ ఉన్నాయి కదా, ఆ ఫింగర్స్ని ఇలా పెట్టుకోవాలండి. ఇక్కడ ఏదైతే లెఫ్ట్ సైడ్ ఫింగర్స్ పెట్టుకున్నానో ఇక్కడ కూడా లెఫ్ట్ సైడ్ ఫింగర్స్ 4 పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఇక్కడ కూడా ముందుకు కూడా 4 ఫింగర్స్ పెట్టానండి. తర్వాత మనకు మిషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. మిషన్ ఆల్రెడీ ప్లగ్ పెట్టాము, వెనక స్టార్ట్ చేసి ఉన్నది కనుక మనకు బ్లాక్ స్విచ్ డిస్ప్లే వెనకాల ఉన్నది బ్లాక్ స్విచ్ ఉంది కదండి, దానికి మనం ఆన్ చేస్తే మిషన్ అనేది ఆన్ అవుతుందండి.